ప్రభునందు ప్రియమైనటువంటి పరిశుద్ధులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి. ఓకే, అందరూ క్షేమమేనా? బాగున్నారా? ఓకే, దేవుని దయవలన దేవుని కృప వలన తిరిగి మనము ఈ పరిశుద్ధ దినమందు మరలా ఒకసారి కలుసుకున్నాం. ఇందును బట్టి దేవాది దేవుడైనటువంటి మన తండ్రి అయినటువంటి యెహోవాకి స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత కలుగునుగాక. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకి మహిమ, ఘనత కలుగునుగాక. ఓకే, ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని గురించి ఆలోచన చేద్దాం. ఈ దినమున మనం ఒక అంశమును గురించి ఆలోచన చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అదేమనగా, లోకములో చాలామంది, మరి ముఖ్యముగా క్రైస్తవ లోకములో క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు చాలామంది ఒక రకమైన ఆలోచన చేస్తూ ఉన్నారు, పొరపడుతూ ఉన్నారు. దేవుని యొక్క గ్రంథము చదువుతున్నప్పుడు అది అర్థము కాక పొరపాటు చేస్తూ ఉన్నారు. ఏమనగా, యేసు క్రీస్తు వారు భూలోకానికి పంపబడ్డారు. దేవుడైన యెహోవా ఆయన భూలోకానికి పంపాడు. ఆయన వచ్చిన తర్వాత ముప్పై మూడున్నర సంవత్సరముల్లో ఆయన పనిని ముగించుకున్నారు. ఆయన తన పనిని ముగించుకొని తిరిగి ఆయన ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికి తిరిగి ఆయన చేరాడు. చేరిన తర్వాత యేసు ప్రభువు చెప్పిన విధముగా పెంతెకోస్తు అను పండుగ దినము వచ్చినప్పుడు యెరూషలేములో ఆయన యొక్క రాజ్యము లేదా ఆయన సంఘము ప్రారంభమైంది. ఈ విషయాన్ని మనము చదువుతున్నాం, అనేక మంది చదువుతున్నారు, కానీ గమనించలేకపోతున్నారు. ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏమంటే, మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయము, క్రీస్తు రాజ్యము వస్తుందా, వచ్చిందా? మరలా చెప్తున్నాను, క్రీస్తు రాజ్యము, ప్రభు అయిన యేసు క్రీస్తు రాజ్యము ఈ భూలోకములోనికి వస్తుందా లేదా వచ్చిందా?
వస్తే ఎప్పుడు వస్తుంది? ఒకవేళ వచ్చి ఉంటే ఎప్పుడు వచ్చింది? ఈ విషయాన్ని గురించి మనము ఆలోచన చేయక తప్పదు. కారణం ఏంటంటే, అనేక మంది క్రైస్తవ సోదరులు వారు ఆలోచన చేస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుని రాజ్యము వచ్చింది అని కొంతమంది అంటున్నారు, దేవుని రాజ్యము రాలేదు అని కొంతమంది అంటున్నారు, పరలోక రాజ్యము వచ్చింది అని కొంతమంది అంటున్నారు, పరలోక రాజ్యము రాలేదు అని కొంతమంది అంటున్నారు, క్రీస్తు రాజ్యము వచ్చింది అని కొంతమంది అంటున్నారు, క్రీస్తు రాజ్యము రాలేదు అంటున్నారు కొంతమంది. అంటే దేవుని రాజ్యము, పరలోక రాజ్యము, క్రీస్తు రాజ్యము, ఈ మూడు మూడుగా ఉన్నాయా లేకుంటే మూడు ఒకటేనా అనే విషయాన్ని గురించి కూడా మనం ఆలోచన చేయాలి. పరలోక రాజ్యమన్నా, దేవుని రాజ్యమన్నా, క్రీస్తు రాజ్యమన్నా ఈ మూడు ఒక్కటే. ఈ మూడు ఒకటే. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో యేసు ప్రభువు శిష్యులకు బోధిస్తూ మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి అని అన్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం నుండి ఏమని ప్రార్థన చేయమన్నాడు? పరలోకమందున్న మా తండ్రి, నీ రాజ్యము వచ్చుగాక అని ప్రార్థన చేయమన్నాడు. అంటే వచ్చుగాక అంటే ఇంకా రాలేదు. యేసు ప్రభువు భూలోకములో ఉన్నప్పుడు ఆయన రాజ్యము రాలేదు కనుక నీ రాజ్యము వచ్చుగాక అని చేయమన్నాడు. నీ రాజ్యము అంటే దేవుని రాజ్యము. తరువాత పరలోక రాజ్యము అంటే పరలోకానికి సంబంధించినటువంటి రాజ్యము, అదే దేవుని రాజ్యం. మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. పరలోక రాజ్యము ఒక దేశమును పోలి ఉన్నది, పరలోక రాజ్యము ఒక పొలమును పోలి ఉన్నది, పరలోక రాజ్యము వ్యవసాయమును పోలి ఉన్నది, పరలోక రాజ్యము ఒక వలను పోలి ఉన్నది అని ఉపమానాలు చెప్పాడు యేసు ప్రభు వారు. పరలోక రాజ్యము అన్న, దేవుని రాజ్యం అన్న, క్రీస్తు రాజ్యం అన్న ఒకటే. ఈ విషయాన్ని మనము గమనించాల్సినటువంటి అవసరం మనకుంది.
మరలా చెప్తున్నాను, పరలోక రాజ్యమన్నా దేవుని రాజ్యమన్నా క్రీస్తు రాజ్యమన్నా ఒకటే. దీని గురించి మనము ఆలోచన చేద్దాం.
ఒకసారి దానియేలు గ్రంథంలోకి వద్దాం. రెండో అధ్యాయము నలభై నాలుగవ వచనం చూద్దాం. ఓకే, నలభై నాలుగు. ఆ రాజుల కాలం, నలభై నాలుగు, రెండో అధ్యాయము నలభై నాలుగు. ఆ రాజుల కాలములో కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును. ఏ రాజుల కాలములో? రాను అంటే దానియేలు దానియేలు బబులోను దేశములో ఉన్నప్పుడు దానియేలు ద్వారా దేవుడు మాట్లాడించాడు. దానియేలు రాజుతో మాట్లాడుతున్నాడు. రాజా, రానున్న కాలములో, ఆ రాజుల కాలములో దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. ఏ రాజ్యం అది? యేసు ప్రభు రాజ్యం. ఆయన రాజ్యం ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికి నాశనము కలగదు. ఆ రాజ్యానికి నాశనం అనేది లేదు. భూలోకములో ఉన్న రాజ్యాలన్నీ పాడైపోతాయి, భూలోకంలో ఉన్న దేశాలన్నీ పాడైపోతాయి. యేసు ప్రభు యొక్క రాజ్యానికి అంతము లేదు, నాశనము లేదు లేదు అన్నాడు. ఆ రాజ్యము ఆ దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికే ఉంటుంది. ఎవరైతే ఆ రాజ్యంలో యేసు ప్రభు యొక్క రక్తములో కడగబడి అంటే బాప్తిసం పొంది వస్తారో వారు ఆ రాజ్యంలోనికి వస్తున్నారు. ఆ రాజ్యంలోనికి వస్తున్నారు కనుక ఆ రాజ్యము దాన్ని పొందిన వారికే కానీ మిగతా వారికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి, ఏది అది? అదంటే అది ఆ రాజ్యం. ఆ రాజ్యము ఇంతకు ముందున్నటువంటి రాజ్యాలన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగ యుగ యుగముల వరకు నిలుచును. It is kingdom of Christ. ఇదే క్రీస్తు ప్రభు యొక్క రాజ్యం. అందుకని పౌలు గారు కొలసీ పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో అంటాడు. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో పౌలు గారు మాట్లాడతాడు,
అంధకార సంబంధమైన అధికారములను విమోచించి.
మనల్ని అంటే రక్షణ పొందినటువంటి మనల్ని, బాప్తిసం పొందినటువంటి మనల్ని, యేసు ప్రభు రాజ్యములో ఆయన సంఘములో ఉన్నటువంటి మనల్ని రక్షణ పొందిన వారందరూ కూడా ఆయన రాజ్యంలో ఉన్నారు లేదా ఆయన సంఘములో ఉన్నారు. కాబట్టి మనం ఆయన రాజ్యం, we are all the kingdom of God, kingdom of Christ.
మనం ఆయన రాజ్యమై ఉన్నాము, మనం క్రీస్తు రాజ్యమై ఉన్నాము, దేవుని రాజ్యమై ఉన్నాము. ఇంకా మనం ఏమన్నా అంటే we are all belongs to kingdom of heaven అన్నాడు. అంటే పరలోక రాజ్యము, పరలోకానికి సంబంధించినటువంటి రాజ్యంలో మనం ఉన్నాం. మనల్ని అందరినీ కూడాను అంధకార సంబంధమైన సాతాను అధికారముల నుంచి విడుదల చేసి మారు మారు మనసు పొందటం ద్వారా, బాప్తిసం పొందటం ద్వారా, క్రీస్తులోనికి బాప్తిసం పొందటం ద్వారా, ఆయన రక్తములో కడగబడటం ద్వారా మనము ఆయన రాజ్యముగా అయిపోయాం. మనం అందరం కూడా ఆయన రాజ్యంలోకి వచ్చేసాం. ఇక్కడ అంటున్నాడు పదమూడవ వచనంలో, తీశారా? కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
ఆయన మనలను అంధకార అంధకార సంబంధమైన
ఆ మనలను, మనం అంటే రక్షణ పొందినటువంటి మనలను
అంధకార సంబంధమైన అధికారముల నుండి
అంధకార సంబంధమైన అధికారము నుంచి విడుదల చేసి తాను ప్రేమించిన, దేవుడు ప్రేమించి లోకానికి పంపించినటువంటి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను అన్నాడు.
విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా.
కాబట్టి మనమందరం కూడా యేసు ప్రభు యొక్క రాజ్యములో ఉన్నాం. ఈ రాజ్యాన్ని యేసు ప్రభు ఆ యేసు ప్రభు తన రెండో మరలా రెండోసారి వచ్చినప్పుడు ఆకాశంలో మనం కలుసుకుంటాడు. మనం అందరం కూడా పైకి పోతాము. అంటే ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వారు, రక్షణ పొందిన వారు పైకి పోతాము. ఈ రాజ్యాన్ని తిరిగి దేవుని చేతికి అప్పచెప్తాడు. ప్రభుత్వాలు మారుతుంటాయి, కానీ యేసు ప్రభు రాజ్యంలో ఉన్న రాజపుత్రులమైనటువంటి మనం మారం. మనం యేసు ప్రభు రాజ్యంలోనే ఉంటాం. మన రాజ్యం వేరు, వాళ్ళ రాజ్యం వేరు. అందుకని యేసు ప్రభు పిలాతు దగ్గర అన్నాడు. పిలాతు మాట్లాడాడు యేసు ప్రభుతోని. పిలాతుని పిలాతు యేసు ప్రభుని అన్నాడు, ఇదిగో యేసు, నీవు యూదులకు రాజువా అన్నాడు. ఎస్, నేను రాజునే, కానీ నా రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు అన్నాడు. యేసు ప్రభు యొక్క రాజ్యంలో మనం ఉన్నాం. దేవుడు భూలోకములో యేసు ప్రభుకి రాజ్యం అప్పచెప్పాడు. ఆ రాజ్యంలో మనం ఉన్నాం. యేసు ప్రభు యొక్క రెండవ రాకడ వరకు కూడా రక్షణ పొందుతున్న వాళ్ళు, బాప్తిసం పొందుతున్న వాళ్ళందరూ కూడాను యేసు ప్రభు యొక్క రాజ్యంలోనికి వచ్చేస్తున్నారు. అందుకని ఇక్కడ అన్నాడు కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో అన్నది అదే. దేవుడు భూలోకములో యేసు క్రీస్తుకి ఒక రాజ్యాన్ని అప్పచెప్పాడు. ఈ రాజ్యాన్ని ఈ రాజ్యాన్ని తిరిగి యేసు ప్రభు వారు దేవుడికి అప్పచెప్పే రోజు ఒకటి ఉంది. అదే రోజు the last day for the world, ప్రపంచానికే ఆఖరి రోజు. It is the judgement day. ప్రపంచానికి తీర్పు దినం ఒకటి ఉంది. ఆ రోజున ఆయన రాజ్యములో ఉన్న వారిని మాత్రమే ఆయనకు అప్పచెప్తాడు. ఆయన రాజ్యంలో నువ్వు లేకపోతే నువ్వు రావు దానిలోకి.
ఆయన అప్పచెప్పినప్పుడు ఆ రాజ్యాన్ని ఆయన పరలోకములోనికి తీసుకెళ్తాడు. ఆ పరలోకములో ఈ రాజ్యము యుగ యుగాలు యుగ యుగాలు ఉంటుంది. ఈ రాజ్యానికి ఇక అంతము లేదు, చావు లేదు. అలాంటి రాజ్యములోనికి వెళ్ళాలంటే ఆ నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఆ రాజ్యంలోనికి వచ్చే అవకాశం లేదు, ఆ రాజ్యంలోకి వచ్చే అవకాశం లేదు. అందుకనే ప్రతివారు కూడాను భయం కలిగి భక్తి కలిగి యేసు ప్రభువుతో కలిసి జీవించాలి, ఆయన రాజ్యంలో ఉండాలి అని కోరుకునే వాళ్ళు నమ్మి దేవుని నమ్ముకొని యేసు ప్రభు నమ్ముకొని ఆయన రాజ్యంలోనికి రావాలి అంటే బాప్తిసం పొందితే ఆయన రాజ్యంలోనికి వస్తారు. కాబట్టి ఇక్కడ ఆ కొరింథీ పత్రికలోని పౌలు గారు అక్కడ తెలియజేస్తున్నాడు. పదిహేను అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం. ఎస్, అటు తర్వాత ఆయన సమస్తమైన సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును అన్నాడు. అప్పుడు అంతము వచ్చును. అంతటితో అంతము వస్తుంది. ఇక ఇక్కడ there is no heaven, there is no earth. ఇక నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశము, సముద్రాలు ఇక ఉండవు. అంతము వచ్చింది. అందుకని ఒక ఆయన పాట పాడతాడు, ఆగామైపోయేవోరా నరుడా, అంతముని అంతము మనకొచ్చేనురా. ఎందుకు? దేవుణ్ణి నమ్మకపోతే, యేసు ప్రభు యొక్క రాజ్యములోనికి రాకపోతే, యేసు ప్రభు యొక్క సంఘములోనికి, ఆయన రాజ్యం అన్నా సంఘం అన్నా ఒకటే. ఆ రాజ్యం ఎంత పవర్ఫుల్ పవర్ పవర్ గలదో తెలుసా? యేసు ప్రభు పేతురు గారితో చెప్తున్నాడు, పేతురు ఇదిగో రాజ్యం యొక్క తాళం చెవి నీకు ఇస్తున్నా. పరలోక రాజ్యం యొక్క తాళం చెవి, లేదా దేవుని రాజ్యము, లేదా నా రాజ్యము, నా రాజ్యం యొక్క తాళం చెవి నీకు ఇస్తాను. ఆ ఆ రాజ్యం మామూలు రాజ్యం కాదు. మత్తయి సువార్త పదహారు అధ్యాయము పంతొమ్మిదవ వచనం. యేసు ప్రభు యేసు ప్రభు పేతురుతో మాట్లాడుతున్నాడు, పేతురు ఆ రాజ్యం యొక్క తాళం చెవి నీకు ఇస్తా, మొట్టమొదటి సువార్త ప్రకటించేది నువ్వే. నువ్వు సువార్త ప్రకటిస్తే, నువ్వు తాళం తీస్తే అదే రోజున కొన్ని వేల మంది నా రాజ్యంలోకి వచ్చేస్తారు. ఎన్ని వేల మంది వచ్చారు మొట్టమొదటి రోజున? మూడు వేల మంది వచ్చారు. కాబట్టి యేసు ప్రభు చెప్తున్నాడు, ఆ రాజ్యం ఎలాంటిదో తెలుసా? This powerful, అది అది పవర్ఫుల్ రాజ్యము. పంతొమ్మిదవ వచనంలో కొంత పదహారు అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఆ రాజ్యం యొక్క పవర్ ఏంటో చెప్తున్నాడు. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిస్తాను, నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందు నువ్వు బంధిస్తా. అంటే నువ్వు భూలోకంలో ఏది మాట్లాడతావో అది పరలోకములో కూడా నువ్వు ఓపెన్ అవుద్ది. నువ్వు భూలోకంలో ఏది మాట్లాడవో అది పరలోకంలో కూడా మాట్లాడరు. పరలోకంలో కొన్ని కోట్ల మంది సైనికులు ఉన్నారు. కోట్ల మంది సైనికులకు లేని అవకాశము భూలోకములో నేను నీకు ఇస్తున్నా. పేతురు, నువ్వు నువ్వు ఏర్పాటు చేస్తావు. ఇక నువ్వు రాజ్యం యొక్క తాళం చెవులు డోర్ తెరిచేది నువ్వే. పరలోకానికి సంబంధించినటువంటి రాజ్యం అది. పరలోక రాజ్యం అన్నా, భూలోక రాజ్యం అన్నా, భూలోక రాజ్యం పరలోక రాజ్యం అన్నా, దేవుని రాజ్యం అన్నా, క్రీస్తు ప్రభు రాజ్యం అన్నా ఒకటే పర్యాయ పదాలు. దేవుడు కూడా ఆ పరలోకములో వెళ్ళేటటువంటి ఆయన బిడ్డలమైనటువంటి మనకి ఈ పేర్లు పెట్టాడు. ఏం పేర్లు పెట్టాడు? పరలోక రాజ్యం అన్నాడు మన్ని, మన్నే దేవుని రాజ్యం అన్నాడు మన్ని, యేసుక్రీస్తు రాజ్యం అన్నాడు మన్ని, ఇంకేమన్నాడంటే దేవుని కుటుంబము అన్నాడు మన్ని, దేవుని పిల్లలు అన్నాడు మనల్ని, దేవుని సంఘము అన్నాడు మనల్ని, ఇంకేమన్నాడంటే దేవుని ఇల్లు అన్నాడు మనల్ని, దేవుని ఇంటివారు అన్నాడు మనల్ని. అబ్బా, ఎందుకు గొప్ప ఎన్ని గొప్ప పేర్లు అండి. ఇంకేమన్నాడంటే మీరే రాజులు అన్నాడు. మీరే రాజులు, మీరే యాజకులు, మీరే ఏర్పరచబడినటువంటి ప్రత్యేకమైన వంశం మీరు, నా సొంత జనం మీరు, నా స్వజనం మీరు.
సొత్తైన ప్రజలు.
ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న యేసు క్రీస్తు ద్వారా మిమ్మల్ని నా కుమారులుగా, నా కుమార్తెలుగా మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు. ఏమన్నాడంటే పరలోక రాజ్యము మీరే అన్నాడు. దేవుని రాజ్యం అంటే మీరే అన్నాడు. యేసుక్రీస్తు రాజ్యం అంటే మీరే అన్నాడు. ఆయన సంఘం అన్నా మీరే అన్నాడు. ఇక్కడ అంటాడు, ఇక్కడ ఎంత మంచి మాట అంటున్నాడు. మత్తయి సువార్త పదహారు అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇస్తున్నా, ఇదిగో భూలో నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును అని అతనితో చెప్పాను అన్నాడు. పద్దెనిమిదవ వచనంలోకి
మరియు నువ్వు పేతురువు, ఈ బండ మీద
ఆ అంటే నీవు నమ్ముకున్నటువంటి బండలాంటి సత్యం ఏదైతే ఉందో, నువ్వు నీవు సజీవుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తువి అని అన్నాడు. అందుకని ఏమన్నాడంటే ఈ బండ మీద, అంటే నీవు నమ్ముకున్న స్థిరమైనటువంటి ఆ మాట మీద నా సంఘమును కట్టుదును అన్నాడు అని అన్నయ్య. మళ్ళీ ఏమన్నాడు?
పాతాళలోక ద్వారములు దాని ఎదుట
ఆ పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు.
నేను నీతో చెప్పుచున్నాను.
ఎస్, నేను ఒక సంఘాన్ని కడుతున్నాను, కట్టబోతున్నాను, అదే నా రాజ్యం, అదే దేవుని రాజ్యం. సంఘము అంటే ప్రజలు, రాజ్యము అన్నా ప్రజలే, కుటుంబము అన్నా ప్రజలే, దేవుని ఇంటివారు అన్నా ప్రజలే.
దేవుని ఆలయము అన్న ప్రజలే. కాబట్టి కొన్ని పేర్లు పదాయ పర్యాయ పదాలు ఇవి. దేవుని ఆలయం అన్న మనమే, దేవుని కుటుంబం అన్నా మనమే, దేవుని ఇంటివారం అన్నా మనమే, దేవుని రాజ్యము అన్నా మనమే, దేవుని సంఘము అన్నా మనమే, యేసు ప్రభు సంఘం అన్నా మనమే, మనమే. మనకి ఇన్ని పేర్లు ఉన్నాయి. ఇంకేమన్నాడు? మీరు రాజులు యాజకులు అన్నాడు. మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రత్యేకమైన వంశము మీరు, నాకు నా పిల్లలు మీరు అన్నాడు. పరిశుద్ధ జనము అన్నాడు. రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు అన్నాడు.